మీ అన్నయ్య రాజయ్యని కలుసుకుని పిల్లనిస్తా అని చెప్పాడటగా ఊరంతా అదే అనుకుంటున్నారు.
అవునే,
ఇంత సులభంగా కుదురుతుందని నేను అనుకోనే లేదు.
ఏవే?
రాజయ్యకి ఎన్ని ఆస్తిపాస్తులున్నా మీ అన్నయ్యలా గౌరవంగా పెద్ద మనిషి తరహాగా బ్రతకడం తెలియదే, అందుకే మీ అన్నయ్య ఒప్పుకోడు అనుకున్నాను.
ఇప్పుడు ఎలా ఉంటే ఏవే, కట్టుకున్న తర్వాత నేను వారిని పూర్తిగా మార్చేస్తాను.
అదేం కుదరదే, తమ్ముళ్ళను వదిలి రాజయ్య ఉండనే లేడు. నువ్వు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి పిడకలు చేయాల్సిందే.
అది నా దగ్గర కుదరదే, తమ్ముళ్ళ దగ్గర నుంచి నేను వారిని విడదీస్తానో లేదో చూడు.
రాజయ్య.
అరే రే, రండి సాంబమూర్తి గారు, మోకాలు పట్టుకుని నడుస్తున్నారేంటి?
మోకాలు ఉన్నంత వరకు మోకాలు నొప్పి తగ్గదు, కడుపు ఉన్నంత వరకు తిండి తినకా తప్పదు. అదంతేలే. కాయలు వస్తున్నావా? అది సరే గాని కబురు పంపిస్తానని చెప్పావు, ఇంతవరకు ఎవరు రానేలేదే. మా అయ్యగారు ఏమైందో కనుక్కు రమ్మన్నారు.
దీనికి స్వయంగా రావాలా మీరు? సాంబమూర్తి గారు, మీరు ఇంగితం తెలిసినవారు. ఎప్పుడైతే నేను కబురు పంపలేదో అప్పుడే ఈ సంబంధం నాకు నచ్చలేదని మీరు అర్థం చేసుకోవాలి.
నాకు అర్థమైందయ్యా, మా అయ్యగారికి అర్థం కాలేదే. అవును, సులోచనంటే నీకు నిజంగా నచ్చలేదా? ఇద్దరూ కలిసిమెలిసి తిరిగారుగా.
అవును, ఆ అమ్మాయి నాకు నచ్చింది, ఆమె గుణం మాత్రం నచ్చలేదు.
ఏంటి బాబు విచిత్రంగా మాట్లాడుతున్నావు? పిల్ల నచ్చింది గుణం నచ్చలేదంటే ఏమిటి అర్థం?
పెళ్ళైన తర్వాత నన్ను నా తమ్ముళ్లను విడదీస్తాను అని సులోచన మాట్లాడడం నా చెవులారా విన్నాను.
ఇందుకోసం వద్దంటున్నావా? నేను ఒక ఆలోచన చెప్తాను, మారు మాట్లాడక ఆ పిల్లని పెళ్లి చేసుకో. నీ దారికి వస్తే కాపురం చెయ్యి, లేదంటే వదిలిపెట్టేయి, చిన్నిల్లు పెట్టుకో. ఏమిటి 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 ఏమిటి?
హ్మ్. నువ్వు ఒక పెద్ద మనిషివేనా?
ఆ, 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 ఆ.
ఈ సంబంధం నాకు ఇష్టం లేదని మీ కావందుతో వెళ్ళి చెప్పు. పోవా బయటికి.
ఇప్పుడు అమ్మాయిని వద్దు అని అంటే మా అయ్యగారికి పెద్ద అవమానం. అనవసరంగా విరోధం పెంచుకోకు.
విరోధం? <laughs> నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా? ఎవరెదురొచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా ఈ రాజయ్యతో.
ఆ, మంట రాజుకోవడం ఆరంభమైంది, నెయ్యి పోయాల్సిందే. ఆ.